అసలు ఫోటోలకు బొట్టు ఎందుకు పెడతారో నాకు అర్థం బొట్టు ఉందిగా ఫోటోలో ఉందిగా మన అహంకారం మనం మనమేదో పెట్టాలి మనం ఏదో పెట్టాలి ఇంత పెట్టాలి అంతే నీ మొహాన్ని పెట్టుకో మనం పెట్టుకోవడం మానేసి ఎప్పుడు టికిలీలు పెట్టావు టిక్లీయో చికిలీయో ఏదో అంటారు నాకు తెలియదు కదా మొత్తం మాట పెడతారు పీకుతారు పెడతారు పీకుతారు అమ్మవారికి మాత్రం ఫోటో నిండా బొట్లే అసలు ఫోటో తెలియదు దాన్ని చూడగానే భక్తిభావం కలగదు ఏం కలుగుతుందో తెలియదు అయోమయం పైగా ఈ ఫోటో కాశీ నుంచి తెచ్చావు నువ్వు కాకినాడ నుంచి తెచ్చినా ఒకటే మరికి ఎంతసేపు ఆధ్యాత్మికత ఎక్కడి నుంచి తెచ్చావు ఎవరిచ్చారు ఇది ముఖ్యం మనం అక్కడ కూర్చున్నామా ధ్యానం చేసామా అసలు అమ్మవారిని చూసామా లేదండి మనం చూడం అసలు ఆ పాదాలు నువ్వు చూసావా మరాళి అందగమన మహాలావణ్య సేపతికి అమ్మవారిలో ఉండే మహాలవణ్యం ఏమిటో నువ్వు చూసావా నిండా బొట్లు ఇట్టే దండలు వేసే దాన్ని పాటు చేసేవు అది విగ్రహమైనా ఫోటో అయినా తడుగుడ్డతో తోడవడం పొడుగుడ్డతో తోడవడం అంతే ఇంకేం లేదు అన్ని అందులో ఉన్నాయి ఆభరణాలు ఉన్నాయి అలంకారాలు నువ్వేం పెట్టక్కల అక్కడ కూర్చో ఓ పెట్టు వీలైతే నోరు కూర్చో అది ఒక్కటే మనకి చేత కాదు అన్నీ పెడతాం మనస్సు పెట్టవా ఆల్ ఇండియా గాడ్స్ కాన్ఫరెన్స్ లాగా ముప్పై ఆరు విగ్రహాలు చోట పెట్టి అక్కడ వదిలేసి మనం తలపేసేస్తాం మీరు మాట్లాడుకోండి మేము సినిమాకి వెళ్ళొస్తాం